నేనే పెద్ద దొంగని, పైగా ప్రొఫెషనల్ కిల్లర్ని, నాకే మస్క కొడతారా?
అన్నా ఏమనుకోవద్దు, నువ్వు నెంబర్ 1 దొంగ కదా, మరి పోలీసులకి ఎందుకు దొరకలేదు?
ఎలా దొరుకుతాను? మారు వేషాల్లో ఉంటాను కదా.
మారువేషమా?
మీరందరూ ఒకసారి అటు తిరగండి.
ఓకే తిరగండి. ఆడు ఏం చేస్తున్నాడో మనకు తెలియదు అనుకున్నాడు యాదవా. ఆయన గుర్తుపట్టినట్టు యాక్టింగ్ చేయండి అందరూ.
ఇప్పుడు ఇటు తిరగండి.
అయ్యో అయ్యో, ఏమండి ఇక్కడ బంగారం ఒక ఎదురు ఉన్నారండి. ఏంటండి? ఏమండి? అరే నువ్వు చూసావా?
లేదే.
నువ్వు నువ్వు ఏమండి బంగారం కనిపించలేదండి.
లేదే.
నేనే బంగారాన్ని. చూసారా, కనిపెట్టలేకపోయారు.
మీరా? అబ్బా, మీ దగ్గర ఇంత టాలెంట్ ఉందా?
ఇంత టాలెంట్ ఉన్న నన్ను, నా కత్తిని ఓ అమ్మాయి ముందు ఒకడు అవమానించాడు. ఆ అమ్మాయి ముందే వాడిని అవమానించాలంటే నేనేం చేయాలి?
Very simple. ఆడవాళ్ళు బట్టలు మార్చుకుంటుంటే ఎవరైనా చూస్తే వాళ్ళకు భయంకరమైన కోపం వస్తుంది. నువ్వు చెప్పిన తన్ని ఆ అమ్మాయి డ్రెస్ చేంజ్ చేసుకుంటప్పుడు లోపలికి వెళ్ళేటట్టు చూడు, అంతే. ఆ అమ్మాయికి విపరీతమైన కోపం వచ్చి గూప గుయ్యమనిపిస్తుంది. అప్పుడు ఆ అమ్మాయి చేతిలో వాడు అవమానపడ్డటా లేదా?
I love you, I love you.
I ఎర్రి పప్ప.
బావా టిఫిన్ చేద్దు కానీ రా.
నేను స్నానం చేస్తున్నాను.
సరే నువ్వు స్నానం చేసిరా, ఈ లోపల నేను డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తాను.
హలో.
బంగారం గారు వాటర్ ఏమైనా తెమ్మంటారా?
కలకలక, పర్సనల్ పర్సనల్.
ఓకే Okay okay.
చిన్న, అంజలి రూమ్లో నా సెల్ ఫోన్ మర్చిపోయాను, కొంచెం తీసుకొస్తావా? సింగపూర్ ఫోన్ చేయాలి, ప్లీజ్.
ఏంటి లాచా?
నేనేం కావాలని రాలేదు, ఫోన్ తెమ్మని మీ బాబాయ్ పంపాడు.
నేను డ్రెస్ చేంజ్ చేసుకుంటున్నాను కదా.
నువ్వు చేసుకో, నేను వెయిట్ చేస్తానుగా.
వద్దు, తొందర తీసుకుని వెళ్ళిపో. నా కోపం వస్తుంది, అలా చూడొద్దు.
అయితే కళ్ళు మూసుకో.
పాటికి చిన్నగండి అంజలి అని కొట్టుంటది.
ఎందుకు సార్?
ఎందుకంటే డ్రెస్ మార్చుకునేటప్పుడు వెళ్తే కొట్టదా? ఏంటి ఏడుస్తూ వస్తాడనుకుంటే నవ్వుతూ వస్తున్నాడు.
Thanks అన్నయ్య.
పని చెప్పింది నేను, నాకు తెగ చెప్తాడండి.
ఏంటి?
నేను కదా అక్కడ.
మళ్ళీ సెల్ ఫోన్ మర్చిపోతే నాకే చెప్పానా?
తప్పకుండా, షూర్. ఎక్కడో ఏదో తేడా జరిగింది.
చిన్న,
అన్నయ్య నువ్వేంటి ఇక్కడ? రారా కూర్చో.
నువ్వు కూర్చో. ఎలా ఉన్నావు? బాగున్నావా?
పర్లేదు. ఇంట్లో అందరు బాగానే ఉన్నారా?
అంతా బాగున్నారు. అది
చెప్పనయ్యా.
Hi Sanjay, what a surprise.
oh hi Anjali. ఏం లేదు, అంటే ఇవాళ నా పాప బర్త్డే, హోటల్ సితార్లో ఫంక్షన్ అరేంజ్ చేశాను. చిన్న, నువ్వు తప్పకుండా రావాలి. వస్తావు కదూ?
వస్తానన్నయ్య,
నువ్వు కూడా రావాలి అంజలి.
ఇంకా చిన్న మీద మీ కోపం పోలేదనుకున్నా.
ఎన్నాళ్ళు ఉంటుంది కోపం? మంచైనా చెడైనా అన్నదమ్ములు మేమిద్దరమేగా షేర్ చేసుకోవాలి. సాయంత్రం 8 గంటలకు నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను. తప్పకుండా వస్తావు కదూ?
తప్పకుండా.
సరే, నేను వెళ్ళొస్తాను. Bye, see you. Bye.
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 నేను చెప్పినట్టు జరిగింది చూసావా? మీ అన్నయ్య నీ మీద చూపిస్తున్న అభిమానాన్ని నువ్వు కాపాడుకోగలిగితే అందరూ నీకు దగ్గరవుతారు.
ఫస్ట్ టైం టచ్ చేసుకుంటున్నాను రా, ఇదేదో నాకు సూట్ కావట్లేదు.
తను వెళ్తోంది బర్త్డే పార్టీకి, పెళ్లి చూపులకు కాదు.
ఓహో, ఎంత ఉంది డ్రాగన్.
చాలా కాలం తర్వాత కలుస్తున్నాను కదా, అందుకే డెకరేషన్.
డెకరేషన్ అనరు, ప్రిపరేషన్ అంటారు.
ఓ సర్లే అమ్మా, చెప్పు ఎలా ఉంది?
బానే ఉన్నావు, ఇంత గ్లామర్ నీకు అవసరమా?
అక్కడికి అమ్మాయిలు వస్తారు కదా, కుళ్ళు.
కుళ్ళా? వీడి డెకరేషన్కి అంత సీన్ లేదులే.
మీ గొడవలోకి నన్ను లాగుతారేంటి?
ఒరే చిన్న, ఇవిగోరా స్వీట్స్, కేక్స్, బెలూన్స్ తీసుకొచ్చాను రా.
ఏ వచ్చేసారా? అన్నీ తీసుకొచ్చావా?
ఇటు
పట్రా.
అమ్మ ఇన్ని మోయాలా?
ఇదిగో.
ఇన్ని ఐటమ్స్ ఎందుకు, ఒకటి తీసుకెళ్ళొచ్చు కదా.
మా అన్నయ్య పాప నన్ను ఇప్పుడు దాకా చూడలేదుగా, పిల్లలేమో సడన్గా క్లోజ్ అవ్వరు. ఇవన్నీ ఇచ్చేసి తొందరగా దగ్గరైపోతా. పిల్లల వీక్ పాయింట్స్ నాకు బాగా తెలుసు.
అవును, నువ్వు 5 పిల్లల తండ్రివి కదా.
ఏ ఇవరా.
ఇవిగోరా.
సరే, ఆల్ the best. నాకు ఆఫీస్లో కాస్త పనుంది, పాపకి నా విషెస్ కూడా చెప్పే.
సరే రారా.
ఓకే?
వస్తారు.